అని నేను కూడా అనుకుంటున్నా. మనం గ్రౌండ్ చూడలేదు కాబట్టి.
అంటే నిజంగా ఈయనకి అన్ని సీట్లు వస్తే ఆహ్, ప్రశాంత్ కిషోర్‌కి ఓట్లు పోనీ ఒక సిక్స్ పర్సెంట్ వచ్చినా, ఎయిట్ పర్సెంట్ వచ్చినా హ్మ్.
ఉమ్. సీట్లు రావు, ఓట్లు చీలుస్తాడు అంతే. అవి బీజేపీకి తగ్గినాయి అనుకోండి, ఆటోమేటిక్గా మహాగఠబంధన్కి అడ్వాంటేజే కదా.
హ్మ్. అది. హ్మ్.
ఆ రూట్లో చేస్తున్నాడేమో, ఆ వలన ఎంత ఎఫెక్ట్ వస్తుందని నేను అనుమానిస్తున్నా.
హ్మ్. హ్మ్.
కాబట్టి నాకు నమ్మకం ఏం లేదు బీజేపీ ఖచ్చితంగా గెలుస్తుంది అన్నటువంటిది.
హ్మ్.
ఇంకో రెండు పది రోజులు పోతే కానీ, ఎందుకంటే ఇంకో నాలుగైదు రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చేయబోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇచ్చిన తర్వాతన మనకి అప్పుడు టెంపో బిగిన్ అవుతుంది.
అంటే సార్ ఇవి అంటే మనకు రీసెంట్‌గా చూసిన అనుభవం రెండు వేల ఇరవై నాలుగు ముందు మన రాష్ట్రంలో చూసుకుంటే, అప్పుడు కూడా మాక్సిమం అందరూ అనుకున్నదదే. ఈవెన్ మనం కూడా అనుకున్నదదే. ఒకవేళ వైసీపీ గెలిచినా, ఓడినా ఏదో దగ్గరలో ఉంటది తప్ప భారీగా ఈ స్థాయిని మనం ఎప్పుడు ఊహించలేదు ఎవరు పదకొండు స్థానాలు బట్టి. కానీ ఇక్కడ కూడా ఆల్‌మోస్ట్ ఎందుకంటే ఆహ్, మహిళా ఓటు బ్యాంక్ అనేది చాలా కీలకం. ఇక్కడ ఏదో రోజ్‌గార్ యోజన అని చెప్పి అక్కడ ఏదో పదివేలు ఏదో నితీష్ గారు ఇస్తారు.
అదే
అది బాగా వెళ్ళింది అనేది అది ఒకటి. కానీ అలాగని చెప్పి అది ఆహ్, ఎంతవరకు వెల్‌ఫేర్ స్కీమ్స్ ఎంతవరకు గెలిపిస్తాయంటే మనకు చూస్తే మనకు నమ్మకాలు లేవు ఇప్పుడు గెలిపిస్తాయనేది. ఇక్కడ బీహార్‌లో ఆ ప్రభావం ఏమన్నా ఉంటదా? లేదంటే అదే కలిసొస్తదా? ఆ ఆ టఫ్ లేదంటే అలాగ పడిపోయే ప్రభావం కూడా ఏమన్నా ఉంటదా?
ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కాన్సెప్ట్ ఉంది. ఇప్పుడు మనకి ఆంధ్ర తెలంగాణలో సంక్షేమం ఎక్కువైపోయి బోరు కొట్టేసింది నాయకుల మీద.
హ్మ్. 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 అవును.
ఎవడబ్బ సొమ్మిస్తున్నాడనే ప్రతిపక్ష ప్రచారం అడ్వాంటేజ్ అయింది.
హ్మ్.
మనకేమైందంటే ఈ తీసుకుంటున్న దాని మీదన సోషల్ మీడియా సాక్షిగా వాళ్ళకి ఒక గిల్టీ కాన్షియస్ క్రియేట్ చేశారు.
హ్మ్. అవును.
డబ్బులు తిని ఇట్ట చేస్తున్నారు ఇట్లాగా, దాంతో తింటే మాత్రం మనం వెయ్యాలా అన్నటువంటి ఫీలింగ్.
హ్మ్.
ఇదేంటంటే ఒక సైకలాజికల్ వార్, చదరంగంలో అదొక ఎత్తు, ఆ ఎత్తులో పడ్డారు ఇక్కడ జనం.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
రెండో కాన్సెప్ట్ ఏంటంటే ఓ అంతకంటే ఎక్కువ ఇస్తానన్నారు కానీ తక్కువ ఇస్తానలేదు కదా. ఈ